Hi, welcome back to my channel. పొద్దున్నే మార్నింగ్ రొటీన్ అండి. ఇంక సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఈరోజు మీన్ వ్లాగ్ అండి ఇది. ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ గడిచిందండి. ఇంక పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి పాలు పెట్టేసి ఇంకా ఆ సైడ్ అన్నం కూడా పెట్టేసిన. అన్నము పాలు అయ్యేంత వరకు ఇంకా అన్నం కూడా అయ్యేంత వరకు పిండి కలిపి పక్కన పెట్టేస్తా అండి. పాలు కూడా కాగుతున్నాయి ఒక పక్క. పిండి కడి కలిపి పక్క పెట్టేస్తే నానుతా ఉంటుంది. ఇంకైతే ఇంకా కర్రీ అయితే బీరకాయ కూర అయితే చేస్తున్నా. అన్నం కూడా పొంగు వచ్చింది, ఇంకా కొంచెం ఉడకల్లా. అంత లోపల పిండి కూడా కలిపి పక్కకు పెట్టేసిన. ఇంకా పాలు కూడా కాగిపోయినాయి. కాఫీ అయితే తాగేసి ఇంకా ఆ తర్వాత బీరకాయ కర్రీ అయితే చేస్తానండి. ఇంక అన్నం కాఫీ తాగేసినాం కదా, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంక అన్నం ఉంచేసి ఇంక బీరకాయ కర్రీ కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, శనగిత్తనాలు, కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి, తగినంత ఉప్పు అన్నీ మిక్సీ పట్టేసినాయండి. మిక్సీ పట్టేసి ఇంక ఈ విధంగా అయితే ఇంక తర్వాత వేసేస్తాను. ఒక చిన్న టమాటా కూడా వేసేసిన, శనగిత్తనాలు వేసిన, కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొంచెం పసుపు, ధనియాల పొడి అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసిన. తగినంత ఉప్పు కూడా వేసేసిన. ఇంకో బాగా తర్వాత వేసేసుకొని ఇంకా బీరకాయ కారం ఉడకబెట్టుకుండేది మిక్సీకి పట్టినది కొంచెం అట్లా ఆయిల్లో బాగా వేయించాలా. వేయించిన తర్వాత చిన్న టమాటా అయితే కట్ చేసుకున్న పక్క పెట్టుకున్నా. ఇంకా టమాటా కూడా వేసేసేయాలి అందులోనే. ఇవన్నీ బాగా వేగినాక ఇంక బీరకాయ ముక్కలు కూడా వేసేసేయాల. చూడండి, ఇంక టమాటా అయితే వేస్తాను, బీరకాయ ముక్కలు కూడా వేసేస్తా. బీరకాయ ముక్కలు కూడా ఇంకా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే అయిపోయండి బీరకాయ కర్రీ. కారం కూడా అనొచ్చు, దీంట్లో శనగిత్తనాలు వేస్తున్నాం కాబట్టి బీరకాయ కారం కూడా అనొచ్చు. ఈ విధంగా అయితే ఇంక బీరకాయ కూర చేసేసిన తర్వాత చపాతి చేస్తా అండి. ఇంక అన్నం కూడా అయిపోయింది, ఇంక చపాతి ఒకటే ఉండేది. అంత లోపల పిల్లలు ఫ్రెష్ అయ్యి వస్తారు. ఒకరు రెడీ అయితే ఒకరు రెడీ కారండి. చిన్నోడు ఫస్ట్ వస్తే పెద్దోడు మళ్ళీ వస్తాడు, ఫస్ట్ పెద్దోడు వస్తే చిన్నోడు మళ్ళీ వస్తాడు. ఇద్దరు ఒకే తూరు ఫ్రెష్ అయ్యి రానే రారు పిల్లోళ్ళు, అంతే కదా. ఇంక ఈ విధంగా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే బీరకాయలో నీరు ఉంటాయి కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుంటే చాలు. నేనైతే ఇక్కడ కొన్ని వాటర్ వేసేసిన. ఇంక చపాతీ అయిపోయే లోపల బీరకాయ కర్రీ కూడా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా బీరకాయ కర్రీ కూడా అయిపోతుంది చపాతీ చేసే లోపలే. కూర అయితే ఈ విధంగా ఉంది. పిల్లలు తినే సూపర్ టేస్ట్ ఉందని అని చెప్పినారు. ఇంకా ఆ పక్క కర్రీ పెట్టేసి ఇంక ఈ పక్క అయితే చపాతీ చేసేస్తాను. కూర అయ్యే లోపల ఇంక చపాతీ కూడా అయిపోతుంది చేసేసేది టక్ టక. ఇంకా పిల్లలు తింటానే ఇంకా వాళ్ళ క్యారీలు కట్టించేసి పంపించేసిన తర్వాత ఇంక ఉండే సామాన్లన్నీ కడిగేసుకుంటా అండి. ఇంక ఈ విధంగా చపాతీ అయితే చేస్తాను నేనైతే. నేనైతే ప్లేట్ మీద తిక్కుంటా అండి, బండ మీద అయితే తిక్కను. బండ క్లీన్గా ఉన్నా కూడా తిక్కను, ఎందుకంటే నేను ఆయిల్ వేసి తిక్కుతా కదా, బండ అంతా మళ్ళీ జిడ్డు అవుతుంది కాబట్టి ఎక్కువ క్లీనింగ్ పని ఉంటుంది. ఇది ప్లేట్ అయితే ప్లేట్ ఒకటే కడిగేసుకోవచ్చు. ఆయిల్ వేసి తిక్కుతాం కాబట్టి బండ ఎక్కువ జిడ్డు అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకునే పని. ఇంకా చపాతీలు అన్నీ అయిపోయే లోపల కూర కూడా ఉడికిపోయిందండి, ఆఫ్ చేసేసిన.
చపాతీలు కూడా అన్నీ చేసేసినా. ఇంకా కూర చూపిస్తాను చూడండి. కూర అయితే ఈ విధంగా అయితే వచ్చింది చూడండి. అట్లా గట్టిగానే చేసుకుంటే బాగుంటుంది. ముద్దైనా కూడా భలే ఉంటుంది ఇంట్లోకి. ముద్ద అయితే చేయలే నేను, చపాతి అన్నం అయితే చేసేసిన. ఇంక అన్నం తినే చపాతి కట్ తినేసి ఇంకా అన్నం అయితే కట్టుకొని పోతారు మధ్యాహ్నం క్యారీకి పిల్లోళ్ళు అయితే. ఇంక ఈ విధంగా చపాతీలన్నీ చేసేసిన అండి. ఒక ప్లేట్లో చిన్నవానికి అయితే పెట్టిచ్చేస్తున్నా. పెద్దవానికి ఏందో హోంవర్క్ ఉందని రాస్తున్నాడు, ఇంకా రాలే తినేకి. చిన్నపిల్లోనికి అయితే పెట్టిచ్చేసిన. ఆ తర్వాత ఇంక పెద్ద పిల్లోనికి పెట్టిచ్చేస్తా. ఇంక ఇవన్నీ చేసరికి సామాన్లు చూసుకోండి ఇంక ఎన్ని అయిపోయినాయో. ఇంక అన్నీ కడిగేసి ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తా. అవన్నీ కడిగేసిన తర్వాత బండ క్లీన్ చేస్తా. పిల్లలకి పంపించిన తర్వాత క్లీన్ చేస్తా. ఇవన్నీ ఇంకా పిల్లల క్యారీలండి, బాక్సులు క్యారీ బాక్సులు కట్టేసి ఇంకా ఉండి చూపించినా కదా ఆ సామాన్లన్నీ కడిగేసి ఇంకా అవన్నీ కడిగేసి సర్దేసి గ్యాస్ గ్యాస్ బండ క్లీన్ చేసేస్తా పిల్లలు స్కూల్కి పోయినాక. ఈ విధంగా అయితే అన్నం అయితే కట్టించేస్తా అండి. చపాతే కావాలన్నారు, ఇంక వద్దని మళ్ళీ అన్నమే కట్టించేసిన. టిఫిన్ యాడ్ చేస్తే అదే కావాలంటారు పిల్లోళ్ళు అయితే. మధ్యాహ్నం అదే పొద్దున్నే అదే వేయాలని అన్నం అయితే పెట్టిచ్చేస్తా అండి. నేను అన్నం కూడా చేసేస్తాను పొద్దున్నేనే. ఈ విధంగా అయితే లంచ్ బాక్సులు కూడా కట్టేసి పిల్లల్ని పంపించిన తర్వాత చూపించిన సామాన్లన్నీ మళ్ళీ కడిగేస్తా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాక. ఇద్దరికి చెరో క్యారీ, పెద్ద పిల్లోనికి మూడు బాక్సులు ఉండేది, చిన్న పిల్లోనికి రెండు బాక్సులు ఉండేది. ఇంక ఈ విధంగా అయితే స్టీల్ బాక్సులు అయితే బాగుంటాయండి పిల్లోళ్ళకి ప్లాస్టిక్ బాక్సుల కన్నా. ప్లాస్టిక్ బాక్సుల్లో కట్టిస్తే ప్లాస్టిక్ వాడకూడదు అంటారు కదా. చూడండి ఇంక కడిగేసి గ్యాసు గ్యాస్ బండ ఈ విధంగా అయితే క్లీన్ చేసేస్తా. నేను ఒక టిప్పు చెప్తా, ప్లేట్ మీద తిక్కుంటే గ్యాస్ బండ ఎక్కువ క్లీన్ చేసే పని ఉండదండి. బండ మీద తిక్కినామనుకో క్లీన్ చేసే పని ఎక్కువ ఉంటుంది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్.